सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रता।
భారత్ మాతా కీ జై. శ్రీరామ్. తాజాగా మనందరికీ తెలుసు, ఒక ఆవిడ టీవీ యాంకర్, ఆవిడ పేరు శ్రీముఖి. ఆవిడ ఏం చెప్పిందంటేనండి, ఒకానొక సందర్భంలో ఏదో ఆవిడ వ్యాఖ్యానం చేస్తూ, అంటే యాంకరింగ్ చేస్తూ ఆవిడ రామలక్ష్మణులు కల్పిత పాత్రలు అని ఆవిడ అన్నది, ఫిక్షనల్ క్యారెక్టర్స్ అని ఆవిడ అన్నది. ఆ తర్వాత పాపం వెంటనే తొందరలోనే తెలుసుకుని క్షమాపణ చెప్పింది. అది కాదు ఇక్కడ విషయం. ఆవిడ యథాలాపంగానైనా అలవాటు అవడం వల్ల కానీ ఆ మాట ఆవిడ ఎందుకు అన్నది అని అంటే కనుక మనందరికీ అది అలవాట్లోకి వచ్చేసింది. అలవాట్లోకి ఎందుకు వచ్చింది? ఒకటి, ఇంట్లో తల్లిదండ్రులు చెప్పడం మానేశారు. ఇంట్లో తల్లిదండ్రులకు అక్కర్లేదు, మా పిల్లవాడు బాగా చదువుకోవాలి, మా పిల్ల బాగా చదువుకోవాలి, మంచి విషయమే. బాగా చదువుకోవాలి, మంచి డబ్బు వచ్చే ఉద్యోగం సంపాదించాలి, ఈ రెండే చూస్తున్నారు. మూడవది అక్కర్లేదు పేరెంట్స్కి. అందుకే ఇలాంటి వాళ్ళు తయారవుతున్నారు. ఒక ముస్లిం ఇంట్లోకి మీరు వెళ్ళి చూడండి, ఖురాన్ గ్రంథం ఉంటుంది. ఒక క్రైస్తవుడి ఇంట్లో చూడండి, బైబిల్ గ్రంథం ఉంటుంది. ఒక సిక్కు ఇంట్లో ఆ యొక్క పవిత్ర గ్రంథం ఉంటుంది. ఏ మతానికి చెందిన వాళ్ళ ఇళ్లల్లో ఆయా పవిత్ర గ్రంథాలు ఉంటాయి. దౌర్భాగ్యవశాత్తు ప్రతి హిందువు ఇంట్లోనూ భగవద్గీత ఉండదు. భగవద్గీత ఉచితంగా పంచినా కూడా తెచ్చిపెట్టుకోరు, ఉచితంగా ఇచ్చినా కూడా దానిని తీసి చదవరు. అలాంటి పరిస్థితి. అంటే శ్రీముఖి ఆ మాట అనడానికి కారణం ఇద్దరు. తల్లిదండ్రులు ఒక కారణం కాగా, రెండవ కారణం గురువు, అధ్యాపకుడు కారణం. ఎందుకంటే విద్యాలయంలో చెప్పలేదు, కాలేజీల్లోనూ స్కూల్లోనూ కూడా బోధించలేదు. కాలేజీల్లోనూ స్కూల్లోనూ బోధిస్తేనే కదా తెలిసేది ఇది నిజం, ఇది అబద్ధం అని చెప్పేసి. పూర్వకాలం రామాయణ భారతాలు బోధించేవారు, ఇప్పుడు బోధించడం మానేశారు. ఇప్పుడు బోధించినా కూడా ఎలా బోధిస్తూ ఉన్నారు అని అంటే, మా చిన్నప్పుడు ఒక పత్రికలో ఒక ఆవిడ నన్ను అడగండి అని ఒక కాలం రాస్తూ ఉండేదండి. మీలో చాలామంది చదివే ఉంటారు. ఆవిడ వామపక్ష రచయిత మాలతీ చందూర్ అని చెప్పేసి ఆవిడ పేరు. ఈ నన్ను అడగండి అని చెప్పేసి ఆవిడ అడిగేది, ఆవిడ ఏదో మహా గొప్ప అధ్యాపకురాలు అని పేరు ఆవిడకి. ఆవిడ ఏం చెప్పినా నిజం అనేటటువంటిది ఉండేది.
ఒకానొక సందర్భంలో ఒక ఆయన అడిగాడు, అమ్మా మా ఇంట్లో మా బామ్మగారేమో రామాయణం ముందు జరిగింది, తర్వాత భారతం జరిగింది అని చెప్పేసి చెబుతూ వచ్చింది. కాలేజీలోని స్కూల్లోనూ మాత్రం నేను చూస్తే భారతమే ముందు జరిగింది, తర్వాత రామాయణం జరిగింది అని చెప్పేసి చెప్పారు, ఏది నిజం అని చెప్పేసి. వెంటనే ఆవిడ దానికి ఇచ్చినటువంటి ఆన్సర్, వెంటనే అంటే ఆ నెక్స్ట్ వీక్ ఆవిడ ఇచ్చినటువంటి సమాధానం ఏమిటి అని అంటే, మీ స్కూల్లో గురువు చెప్పిందే కరెక్టు, మీ స్కూల్లో టీచర్ చెప్పిందే కరెక్టు. ముందు భారతమే జరిగింది, తర్వాత రామాయణం జరిగింది. భారత కాలంలో విచ్చలవిడిగా బహుభార్యత్వము బహుభర్తృత్వము ఉండేది. దానిని నిరసిస్తూ రాముడు ఏకపత్ని వ్రతాన్ని లోకానికి అందించాడు అని తోచినట్టు ఆవిడ రాసుకుని వచ్చింది. ఈ విధంగా ఉంటాయన్నమాట అండి ఈ యొక్క కమ్యూనిస్టు రాతలు, ఈ విధంగా ఉంటాయి కమ్యూనిస్టు కోతలు, ఈ విధంగా ఉంటాయి. అంటే ఒక అధ్యాపక స్థానంలో ఉన్నవారు ఏది చెప్పినా కూడా అదే నిజమని లోకం నమ్ముతుంది. అందువల్ల అధ్యాపకులుగా ఉన్నటువంటి మనమంతా కూడా విద్యార్థులకు లౌకికమైనటువంటి అంశాలు బోధిస్తూనే, లౌకికము అని అంటే మీకు స్కూల్లో ఏ సిలబస్ ఇస్తే అది, దాన్ని మీరు బోధిస్తూనే మీరు ధర్మం గురించి బోధించాలి. ధర్మము అనంటే మతం కాదండి, ధర్మము అనంటే మతం అనుకున్నారు. మనకి ఏది శ్రేయస్సు కలుగజేస్తుందో అది ధర్మం. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఇప్పుడు నాకు తెలిసి ఒకానొక కాలంలో అయితే శిష్యులు స్కూళ్ళలో కూడా గురువులకి నమస్కారం చేస్తుండేవారు. ఇప్పుడు చేస్తున్నారా అండి? ఇప్పుడు బాగా తగ్గిపోయినట్లుగా ఉంది. అదిగో వారు లేదు అని చెబుతున్నారు. అవన్నీ పోయాయండి. అంటే మనం ఆచార్య దేవో భవ అనేది మనం ఎప్పుడైతే స్కూల్లో నుండి తీసేసామో ఆచార్యుడికి దైవత్వం పోయింది. ఆచార్యుడు కూడా మనకంటే ఒక 20 ఏళ్ళు పెద్ద అంతే కదా, ఒక 30 ఏళ్ళు పెద్ద, నష్టమేముంది, ఆయనలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి అనేటటువంటి పరిస్థితికి సమాజం వచ్చేసింది. దీనికి కారణం ఏమిటి? నైతిక విలువలు స్కూళ్ళలో బోధించకపోవడమే. సమాజాన్ని మార్చగలిగేటటువంటి శక్తి ఉపాధ్యాయుడికి ఉంటుంది. సమాజాన్ని తీర్చిదిద్దగలిగేటటువంటి శక్తి ఉపాధ్యాయుడికి ఉంటుంది. సమాజం ఏ విధంగా ఉండాలి అని నిర్దేశించగలిగేటటువంటి శక్తి ఉపాధ్యాయుడికి ఉంటుంది. అలాంటి ఉపాధ్యాయుడు కనుక నాకెందుకులే ధర్మం గురించి అనుకుంటే కనుక మన వంశంలోనే వచ్చినటువంటి, మీ వంశంలోనే వచ్చినటువంటి 4వ తరమో 5వ తరమో వేరే మతానికి చెందిన వాళ్ళై ఉంటారు. అప్పుడు మీరు చూడడానికి మీరు ఉండరు, నేను ఉండను. అందువల్ల విద్యార్థులకు ధర్మం గురించి బోధించండి. మీ ధర్మం గురించి మీరు బోధించకపోతే, మన ధర్మం గురించి మన విద్యార్థులకు మనం బోధించకపోతే ఖాళీ సమయంలో వేరే మతం వాడు వచ్చి బోధిస్తాడు, వేరే మతం అధ్యాపకుడు వచ్చి బోధిస్తాడు.